హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. తనకి కూడా అరచేతిలో పుట్టుమచ్చ ఉంది. ఆమె నెమ్మదిగా తన చేతిలో ఉన్న పుట్టుమచ్చని చూసుకుంటుంది. రామ్ మహాలక్ష్మి మెడలో ఉన్న గొలుసు పట్టుకొని దానికి ఉన్న లాకెట్ని ఓపెన్ చేస్తాడు. అందులో మహాలక్ష్మి చిన్ననాటి ఫోటోతో పాటు కలిసి ఉన్న తన ఫోటోని చూపిస్తూ, ఇది నువ్వు జాను, ఇది నేను అని చెప్తాడు. మహాలక్ష్మి రామ్ చేతిలో ఉన్న లాకెట్లోని ఫోటోలు చూస్తుంది. నిజానికి మహాలక్ష్మికి రామ్ చూపించేంత వరకు ఎప్పుడు తన మెడలో ఉన్న లాకెట్లో ఫోటోలు ఉన్నాయని ఆమెకి తెలియనే లేదు. రామ్, మా జానకి నువ్వే మహాలక్ష్మి, నీకోసమే నేను ఇక్కడికి వచ్చాను అని అంటాడు ప్రేమగా. మహాలక్ష్మికి అతను చెప్తుంది అంతా నిజమే అని అనిపిస్తున్నా కూడా ఇంకా ఏదో అనుమానం ఆమె మనసులో ఉండిపోతుంది. అతని నుండి రెండు అడుగులు దూరం జరిగి, మీరు చెప్తుంది నిజమే అని నేనెందుకు నమ్మాలి? ఏమో, నిన్న నా చేయి పట్టుకున్నప్పుడు నా చేతిలోని పుట్టుమచ్చ చూసి ఉండొచ్చు కదా, అలాగే నా లాకెట్లోని కూడా ఎప్పుడో చూసి ఉంటారు. అది అడ్డం పెట్టుకొని మీరు ఇలా చెప్పడం సరైంది కాదు. అయినా ఇన్నేళ్ల తర్వాత ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. రామ్ ఆమె దగ్గరికి వచ్చి, మహాలక్ష్మి చెంప మీద చెయ్యి వేసి, నేను చెప్తుంది నిజం జాను, నువ్వు నా జానకివి. ఇన్నేళ్ళుగా ఎందుకు రాలేదని అడిగావు కదా, చెప్తా విను. భూపతి లాంటి వాడిని ఎదిరించడానికి ఎదిరించాలన్న కోరిక మాత్రమే ఉంటే సరిపోదు. అతనిని ఎదిరించడానికి కావాల్సినవన్నీ సమకూర్చుకోవాలి కదా, ఆర్థికంగా శారీరకంగా కూడా. నిన్ను మా నుండి దూరం చేసినప్పుడు నేను చిన్న పిల్లాడిని. అప్పుడు నాకు అతన్ని ఎదిరించే శక్తి లేదు. మా నాన్నకి అతనితో పోరాటం చేసి గెలిచేంత ఆర్థిక స్తోమత కూడా లేదు. అందుకే అన్నీ సమకూర్చుకుని రావడానికి ఇంతకాలం పట్టింది. కానీ నా మనసుకు తెలుసు జానకి నీకేం కాదు అని. నా గుండె చప్పుడు నాకు ప్రతి క్షణం చెప్తూనే ఉంది అని చెప్తాడు. రామ్ మాటలు విన్న మహాలక్ష్మికి అసలు ఏం మాట్లాడాలో ఎలా స్పందించాలో కూడా తనకి అర్థం కాదు. తనకి ఏమాత్రం గుర్తులేని గతం ఇప్పుడు తన కళ్ళ ముందుకు నిలువెత్తు రూపంలా నిలబడితే ఎలా స్వీకరించాలో తెలియక మదన పడుతూ ఉంటుంది. ఇన్నాళ్ళు తన కుటుంబం ఇదే అని అనుకున్న తనకి ఇంకెవరో వచ్చి ఇది నీ కుటుంబం కాదు అని అంటుంటే మూగ బొమ్మలా నిల్చుండిపోతుంది. ఇన్నేళ్ల తర్వాత ఎవరో వచ్చి నువ్వే నా ప్రాణం, నువ్వే నా జీవితం అంటుంటే మహాలక్ష్మి తనకే తెలియని ఒక అయోమయ పరిస్థితిలో పడిపోతుంది. తల తిరుగుతూ ఉంటే కింద పడిపోతుంటే రామ్ ఆమెను పట్టుకొని మంచం మీద కూర్చోబెట్టి మంచినీళ్ళు తాగిస్తాడు. ఆమె పక్కనే కూర్చొని చిన్నప్పుడు జరిగిందంతా చెప్పి రంగయ్యకి ఇచ్చిన మాట గురించి కూడా చెప్తాడు. నీకోసం ఎదురు చూస్తుంది నేను మాత్రమే కాదు జానకి, ఇంటి దగ్గర అమ్మా నాన్న కూడా ఎదురు చూస్తున్నారు, అక్క కూడా నీకోసం ఇక్కడికి వచ్చింది అని చెప్తూ ఉంటే మహాలక్ష్మికి తన కోసం ఇన్నేళ్ళుగా ఎదురు చూసే వాళ్ళు కూడా ఉన్నారా అని ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
ఇటు గుడి దగ్గర పూజ అయిపోవడంతో భూపతి భవానీతో పాటు మిగతా వాళ్ళు కూడా గుడి దగ్గరే భోజనాలు చేసి ఇంటికి బయలుదేరుతారు. యుగేందర్, మానస, సత్య, గోపాలు కనిపించడంతో యుగేందర్ మానస దగ్గరికి వస్తాడు. యుగేందర్ మానసతో, ఏంటి మేడం ఎప్పుడొచ్చారు అని అడుగుతాడు. మానస అతడిని చూసి కూడా చూడనట్లు ముఖం పక్కకు తిప్పుకుంటుంది. యుగేందర్, మేడం మిమ్మల్ని పిలుస్తుంది, ఈ మధ్య మీకు నేను అసలు కనిపించడమే లేదు అని అంటాడు. మానస, అవును నాకు కొంచెం సైట్ వచ్చిందిలే అని వెటకారంగా సమాధానం చెప్తుంది. యుగేందర్, అబ్బా సరిగ్గా చెప్పారు మేడం, నిలువెత్తున్నా నన్ను పట్టుకొని కనిపించడం లేదంటే నిజంగా మీకు సైట్ బాగానే వచ్చినట్లుంది అని అంటాడు. మానస కోపంగా యుగేందర్ని చూస్తుంది. యుగేందర్, ఎందుకు మేడం అంత కోపం నా మీద? అంతేలేండి, మిమ్మల్ని రెండుసార్లు కాపాడాను అందుకే కదా, బహుశా అందుకేనేమో మీకు నేనంటే కోపం అని అంటాడు. మానస యుగేందర్కి వేలు చూపించి, నాకు ఇక్కడ చాలా పనులున్నాయి, నువ్వు నన్ను విసిగించకుండా వెళ్ళిపో అని అంటుంది. అసలే ఇంతవరకు రామ్ భూపతి ఇంటి నుంచి తిరిగి రాలేదన్న టెన్షన్లో ఉండి యుగేందర్, మీరెందుకు టెన్షన్ పడుతున్నారో, మీకున్న పనులేంటో అన్నీ నాకు తెలుసు మేడం, నా సహాయం తీసుకుంటే మీ పనులన్నీ చకచకా పూర్తయిపోతాయి అని అంటాడు. అది విని సత్య, ఇంతకీ మేము ఏం పని మీద వచ్చామని నువ్వు అనుకుంటున్నావు అని అడుగుతాడు. యుగేందర్, మీరు వచ్చిన పని గురించే వచ్చారు అని అనుకుంటున్నాను అని అంటాడు. సత్య, అదే మేము వచ్చిన పని ఏంటో చెప్పు అని అడుగుతాడు. యుగేందర్, అబ్బా నేను అదే కదా అంటుంది, మీరు ఏ పని గురించి అయితే మాట్లాడుతున్నారో ఆ పని గురించే వచ్చారు అని అంటాడు. వాళ్ళిద్దరు మాటలు వింటున్న మానసకి విసుగు పుట్టి యుగేందర్ని భుజం మీద ఒకటి చరిచి, మూసుకొని ఇక్కడ నుండి పో, మేము దేనికోసం వచ్చామో నీకు తెలియదు, ఇప్పుడు ఇక్కడ ఎందుకు నిలబడ్డామో కూడా నీకు తెలియదు, కాబట్టి మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో అని అరుస్తుంది. యుగేందర్, మీరు మహాలక్ష్మి కోసం వచ్చారని నాకు తెలుసు మేడం అని అంటాడు. ఆ మాటకి మానస, సత్య, గోపాల్ కూడా ఆశ్చర్యపోయి యుగేందర్ని బొమ్మలా నిలబడి చూస్తూ ఉంటారు. యుగేందర్ వాళ్ళ ముందు చిటికలు వేసి, నేను చెప్పింది నిజమే కదా, నేను ఆ రోజు మీ ఇంట్లో మహాలక్ష్మి చిన్ననాటి ఫోటో చూసినప్పుడే నాకు అనుమానం వచ్చింది, మీకు మహాలక్ష్మికి ఏదో దగ్గర సంబంధం ఉంది అని. అందుకే కావాలనే మహాలక్ష్మి మా దగ్గర క్షేమంగా ఉందని చెప్పాను. నిజంగా తన మీద మీకు ఎంత బాధ్యత, ప్రేమ ఉందో తెలుసుకోవాలని అనుకున్నాను. మీరు ఎక్కడ దాకా తన కోసం రాగలిగారంటే మీకు ఖచ్చితంగా మహాలక్ష్మితో చాలా దగ్గర అనుబంధం ఉందని అర్థమవుతుంది. మీరు ఏది వదిలిపెట్టకుండా మొత్తం నాకు చెప్తే నేను మీకు సహాయం చేస్తాను మహాలక్ష్మిని మీతో తీసుకువెళ్ళడానికి అని అంటాడు. మానస సత్యాలను అక్కడ చూసిన రమ్య, వీళ్ళేంటి ఇక్కడున్నారు, వీళ్ళతో పాటు రామ్ కూడా వచ్చాడా అని అనుకుంటూ మానస దగ్గరికి వచ్చి ఆమెను పలకరిస్తుంది. రమ్య, రామ్ ఎక్కడా, మీతో రాలేదా తను అని అడుగుతుంది. సత్య, ఎందుకు రాలేదు, వచ్చాడు అని అంటాడు. రమ్య, అవునా, ఎక్కడున్నాడు? ఈ మధ్య నాకు రామ్కి ఫోన్ చేయడమే కుదరడం లేదు, రామ్ కూడా నాతో మాట్లాడి నాలుగు రోజులు అవుతుంది అని అంటుంది దిగులుగా.
యుగేందర్తో రమ్య, వీళ్ళు నీకు తెలుసా అని అడుగుతుంది. యుగేందర్, మహాలక్ష్మికి బాగా కావాల్సిన వాళ్ళని నేను చెప్పాను కదా నీకు, వాళ్ళు వీళ్ళే అని అంటాడు. ఈసారి ఆశ్చర్యపోవడం రమ్య వంతు అవుతుంది. రమ్య, ఏం మాట్లాడుతున్నావు అని అంటే యుగేందర్, అవును రమ్య, వీళ్ళకి మహాలక్ష్మికి సంబంధం ఉందని తెలుసు, కానీ అది ఎలాంటి అనుబంధమో నాకు తెలియదు. వీళ్ళు ఇక్కడి దాకా వచ్చారంటే మహాలక్ష్మికి వీళ్ళకి చాలా దగ్గర అనుబంధమే ఉండి ఉంటుంది. అదే నేను అడుగుతున్నాను, ఈలోపు మధ్యలో నువ్వొచ్చావు అని అంటాడు. మానసకి వీళ్ళిద్దరికీ విషయం మొత్తం తెలుసు అని అర్థమవుతుంది. ఇక తాము దాచి ఉపయోగం లేదు అని కూడా తెలుస్తుంది. రమ్య, అది సరే, నేను రామ్ గురించి అడుగుతుంటే మీరెందుకు మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు? ఇంతకీ రామ్ ఎక్కడా అని అడుగుతుంది. సత్య, ఇంకెక్కడున్నాడు, జానకి కోసం మీ ఇంటికి వెళ్ళాడు అని చెప్తాడు. రమ్య, ఈ జానకి ఎవరు అని అడుగుతుంది. మానస, మీ మహాలక్ష్మినే మా జానకి అని చెప్తుంది. యుగేందర్, రమ్య ఇద్దరు ఒకేసారి అంటే రామ్ మా ఇంటికి వెళ్ళాడా అని అరుస్తారు. సత్య వాళ్ళ అరుపులకి ఉలిక్కిపడి వీపు చరుచుకొని, ఎందుకంత గట్టిగా అరిచారు, వాడేదో దయ్యాల కొంపకి వెళ్ళినట్లు వెళ్ళింది మీ ఇంటికే కదా అని అంటాడు. యుగేందర్, దయ్యాల కొంపకి వెళ్ళి అయినా క్షేమంగా బయటికి రావచ్చు, కానీ మా ఇంటి లోపలికి వెళ్తే రామ్ని దయ్యం దేవుడు ఎవ్వరూ కాపాడలేరు అని చెప్పి ఇంటికి బయలుదేరుతాడు. రమ్యని కూడా తీసుకుని ఇద్దరు ఇంటికి వెళ్ళేసరికి ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది. హాల్లో ఎవ్వరూ కనిపించరు. రమ్య భయంగా, బావా ఏంటి ఇంత నిశ్శబ్దంగా ఉంది అని అడుగుతుంది. యుగేందర్, యుద్ధంకి ముందు ఉండే ప్రశాంతత ఏమో, లేక తుఫాను వెలిసిన తర్వాత ఉండే నిశ్శబ్దమేమో అని అంటాడు. ఇద్దరూ భయంగా ఒకరి ముఖం ఒకరు చూసుకుని ఇల్లంతా వెతికి చివరికి రమ్య మహాలక్ష్మి గదిలోకి వెళ్తుంది. మహాలక్ష్మి ప్రశాంతంగా పడుకుని ఉంటుంది. రమ్య బయటకు వచ్చి ఇక్కడ కూడా లేడు, ఒకవేళ వెళ్ళిపోయాడేమో అని అంటుంది. యుగేందర్ మానస ఫోన్కి కాల్ చేసి రామ్ గురించి అడుగుతాడు. మానస వచ్చాడని చెప్పడంతో ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటారు. లీల వరుణ్ విషయంలో జరిగిందంతా భవానీకి చెప్పుకుని కళ్ళనీళ్ళు పెట్టుకుంటుంది. భవానీ, ఊరుకో లీలా, తల్లి మనసు కాబట్టి కొడుకు జైలుకు వెళ్ళాడంటే తట్టుకోలేకపోతుంది. కానీ ఒకటి మర్చిపోతున్నావు, ఒకవేళ వరుణ్ ఈ కేసు నుండి బయటపడి ఉంటే అతనికి ఉన్న మత్తు మందు తీసుకునే అలవాటు ఇంకా ఎక్కువ అవుతుంది. క్రమంగా అతడు వాటికి బానిస అయిపోతే అప్పుడు అతడి ప్రాణానికే ప్రమాదం. ఒక రకంగా వీడికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పి ఆ అమ్మాయి వీడికి మంచే చేసింది. ఈ కేసులో ఇరుక్కోవడం వల్లే కదా వాడికి ఇలాంటి అలవాటు ఉందని మీకు తెలిసింది. ఇప్పుడు అక్కడ హాస్పిటల్లో పూర్తిగా కోలుకొని మళ్ళీ నీ వరుణ్ మబ్బులు వీడిన ఆకాశంలా నీ దగ్గరికి వస్తాడు చూడు. బాధపడకు లీలా, ఇది ఒకందుకు వాడికి మంచి జరగడం కోసమే అనుకో. అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకో, నీ కొడుకు తొందరలోనే ఇంటికి తిరిగి రావాలి అని అని లీలకి ధైర్యం చెప్తుంది. భవానీ మాటలు వింటే ఆమె చెప్పింది నిజమే అని అనిపించింది పక్కనే ఉన్న జీవాకి కూడా.
జీవా చాలా బాగా చెప్పావు పెద్దమ్మ అని ఆమెను హత్తుకుంటుంది. భవానీ నవ్వి, జీవా నేను నీకోసం లంగా ఓణి తీసుకున్నాను, నువ్వు ఈరోజు సాయంత్రం పూజకి అవి వేసుకోవాలి అని అంటుంది. జీవా నీరసంగా ముఖం పెట్టుకొని, పెద్దమ్మ లంగా ఓణి నా వల్ల కాదు అని అంటుంది. భవానీ, జీవా నా కోసం ఒక్కసారి వేసుకో తల్లి, ఈరోజు సాయంత్రం పూజలో అమ్మవారు వచ్చి మన ప్రశ్నలకి సమాధానం చెప్తారు, ఊరంతా వస్తారు, అమ్మ దయ ఎవరి మీద ఉంటే వారికి మాత్రమే సమాధానం దొరుకుతుంది అని చెప్తుంది. జీవా సరే పెద్దమ్మ, కేవలం నీకోసం మాత్రమే వేసుకుంటా అని అంటుంది. జీవాని వరుణ్ణి ఆ ఇంటిలో చిన్నపిల్లలు అని మొదటి నుండి అందరూ చాలా గారాబం చేస్తుంటారు. వాళ్ళు చేసిన ఆ అతి గారాబమే వాళ్ళు మొండిగా తయారవ్వడానికి కారణమైంది. మానసకి రామ్ ఇంకా రాకపోయేసరికి ఆమెలో భయం మొదలవుతుంది. గోపాల్ మాత్రం అరే వాడికి ఏం కాదు, మీరేం భయపడకండి అని తాపీగా చెప్తాడు. సత్య, ఓయ్ ఓయ్ నువ్వు కేవలం డ్రైవర్వి, నీకు మా రామ్ గురించి నీకు బాగా తెలిసినట్లు మాట్లాడుతున్నావు, అయినా రామ్ని పట్టుకుని వాడు వీడు అంటావేంటి, డ్రైవర్వి డ్రైవర్లా ఉండు అని చిరాకు పడతాడు గోపాల్ మీద. గోపాల్ నవ్వి, సత్య సార్, కృష్ణుడు కూడా అర్జునుడికి డ్రైవరే కదా, అంత మాత్రాన దేవుడు కాకుండా పోయాడా ఏంటి అని అడుగుతాడు. సత్య, అంటే ఇప్పుడేంటి మా రామ్ అర్జునుడు, నువ్వేమో కృష్ణుడివా అని అడుగుతాడు. గోపాల్, కాదు ఇక్కడ మాత్రం రివర్స్, నేను అర్జునుడిని, నీ రామ్ కృష్ణుడు అని చెప్తాడు. వాళ్ళిద్దరూ సంభాషణ వింటున్న మానసకి కోపం వచ్చి, ఎహే ఆపండి మీ ఇద్దరు, అవతల నేను రామ్ ఏ పరిస్థితిలో ఉన్నాడో అని భయపడుతూ ఉంటే మీరు మీ సోది మాట్లాడుకుంటున్నారు అని కోప్పడుతుంది. ఇక ఇద్దరు నోరు మూసుకుని నిశ్శబ్దంగా ఉంటారు. కాసేపటికి రామ్ మానస వాళ్ళ దగ్గరికి వస్తాడు. రామ్ని చూసిన తర్వాత కానీ మానస గుండె నెమ్మదిగా కొట్టుకోవడం మొదలవుతుంది. రామ్, ఏంటక్కా ఇంత భయపడుతున్నావు, నా గురించి తెలుసు కదా, అయినా జానకిని తీసుకురాకుండా ఈ ప్రాణం పోదులే అని అంటాడు. మానస రామ్ చెంప మీద చిన్నగా ఒకటి కొట్టి, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నేనే చంపేస్తాను అని కళ్ళ నీళ్ళు పెట్టుకుంటుంటే రామ్ ఆమెను దగ్గరకు తీసుకొని, ఊరుకో అక్క, ఏం కాదు, మనకి మనం జాగ్రత్తగా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాం జానకితో పాటు అని అంటాడు. సత్య మానసని చూసి, నువ్వు ఎప్పటి నుంచి ఇంత భయపడడం మొదలుపెట్టావు అని ఆశ్చర్యపోతాడు. గోపాల్, అక్క నేనుండగా రామ్కి ఏదైనా జరుగుతుందా చెప్పు, వాడి ప్రాణానికి నా ప్రాణం అడ్డు, అయినా భూపతి వాళ్ళ మనుషులు ఇక్కడి నుంచి బయలుదేరిన వెంటనే నేను వాడికి ఫోన్ చేశాను అని చెప్తాడు. సత్య గోపాల్ని చూస్తూ, నీకు రామ్ ఇంతకుముందే తెలుసా అని అడుగుతాడు. గోపాల్ నవ్వుతూ, వాడు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, మేరా జిగిరి దోస్తు వాడు అని అంటాడు. సత్య, అందుకేనా వాడు వీడు అని అంత చనువుగా మాట్లాడుతున్నావు అని అంటాడు. మానస, గోపాల్, రామ్ ముగ్గురు నవ్వుతారు.
మానస యుగేందర్ చెప్పిందంతా రామ్కి చెప్తుంది. రామ్ సరే అక్క, సాయంత్రం గుడి దగ్గర కలిసి మాట్లాడదాం అని అంటాడు. వికాస్ ఆ రోజు సాయంత్రానికి రామాపురం చేరుకుంటాడు. తను కేశవరాజు చేయాలనుకున్న పని గురించి రామ్కి చెప్తాడు. రామ్ మానసని కనిపెట్టుకుని ఉండమని సత్యకి గట్టిగా చెప్తాడు. కేశవరాజు వల్ల ఇంతకు ముందే ఆమెకి ప్రమాదం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కేశవరాజు కోపం ఇంకా తగ్గలేదు కాబట్టి మానసుని కూడా ఏమైనా చేసే ప్రమాదం ఉంది అని చెప్పి సత్యకి వివరించి ఇరవై నాలుగు గంటలు మానస పక్కనే ఉండమని, ఎట్టి పరిస్థితుల్లోనూ మానసని ఒంటరిగా వదలొద్దు అని గట్టిగా చెప్తాడు. సాయంత్రం గుడిలో పూజలు మొదలవుతాయి. భక్తులందరూ అమ్మవారి సన్నిధికి చేరుకుంటారు. భూపతి భవానీలు ఎప్పటిలాగే పూజలో కూర్చుంటారు. భవానీ చెప్పిన మాటలు వల్ల లీలా మనసు కాస్త కుదుటపడి ప్రశాంతంగా ఉంటుంది. జీవ లంగా ఓని వేసుకుని భవానీ ఇచ్చిన నగలు పెట్టుకుని అచ్చమైన పల్లెటూరి ఆడపిల్లలా తయారవుతుంది. కేశవరాజు లీల ఇద్దరు కూతుర్ని చూసుకుని మురిసిపోతారు. మహాలక్ష్మి ఎప్పటిలాగానే ఇంట్లోనే ఉంటుంది. అందరూ పూజలో ఉండగా యుగేందర్కి రామ్ తాము వచ్చిన పని చెప్పి భూపతి వల్ల తమ కుటుంబానికి జరిగిన అన్యాయం గురించి చెప్తాడు. అది విన్న యుగేందర్కి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఎలాగైనా రామ్ చెంతకు మహాలక్ష్మిని చేరిస్తే ఇక ఆమె భవిష్యత్తుకి సంతోషానికి ఎలాంటి డోకా ఉండదు అని అనుకుంటాడు. మూడవ రోజు చివరి రోజు మహాకుంభాభిషేకంతో పూజలు పూర్తవుతాయి. అందరూ చివరి రోజు కాబట్టి గుడి దగ్గరే ఉంటారు. కాబట్టి ఆ రోజున మహాలక్ష్మిని తీసుకొచ్చే అప్పగిస్తానని యుగేందర్ రామ్కి మాటిస్తాడు. పూజ పూర్తయ్యే సమయానికి అమ్మ గణాచారి అమ్మవారికి నిరంతరం పూజలు చేస్తూ అమ్మవారి సేవలోనే ఉండే మనిషి. అమ్మవారు తనకు నచ్చిన వాళ్ళ ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్పి వెళ్ళిపోతుంది. అందుకే అందరూ అమ్మవారి నుండి ప్రశ్నలకు పరిష్కారం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మొదటి ప్రశ్న ఎప్పుడు జమీందారైన భూపతిదే కాబట్టి భవానీ భూపతి వెళ్ళి అమ్మవారి ఎదురుగా కూర్చుంటారు. గణాచారి పూనకంతో ఊగిపోతూ ఒక చేతిలో కత్తి పట్టుకుని మరొక చేతిలో భక్తులకి పసుపు కుంకుమ నిమ్మకాయని ప్రసాదంగా ఇస్తూ ఉంటుంది. భవానీ మనసులోనే మహాలక్ష్మిని క్షేమంగా ఈ నరకం నుంచి బయటపడేయమని కోరుకుని అమ్మవారికి తన కోరిక తీరుతుందో లేదో చెప్పమని వేడుకుంటుంది. భవానీ మనసులో మాట అర్థమైన గణాచారి నవ్వి బలిదానం తప్పదే అని మాత్రం చెప్తుంది. అమ్మవారు ఒక్క మాట మాత్రమే ఎవరికైనా సమాధానంగా చెప్తారు. ఒకసారి చెప్పడం పూర్తయిన తర్వాత ఇంకా మళ్ళీ వాళ్ళకి ఏమీ అడిగే అవకాశం ఉండదు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయి మరొకరికి అవకాశం ఇవ్వాల్సిందే. కాబట్టి భవానీ కూడా ఇంకేమీ మనసులో అడగలేకపోతుంది. గణాచారి భవానీ నుదుటి మీద కుంకుమ బొట్టు పెట్టి ఆమె ఒడిలో నిమ్మకాయ పసుపు కుంకుమ వేసి బిడ్డకి పెట్టు అని మాత్రం చెప్తుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.